పైన అయిపోయింది. ఓవర్టేక్ చేద్దామనే లోపు ఏదో ఒకటి అడ్డం వస్తుంది. చేస్తానా చేయనా అని డౌట్ కొడుతుంది నాకు. నా మీద నాకే డౌట్ వస్తుంది నేను ఓవర్టేక్ చేయడానికి. నా అనుకున్న వాళ్ళకైతే అస్సలు అవుతలేదు. పో గోకవరం దగ్గరకు వచ్చిన రాగానే పోలీస్ వాళ్ళు ఆపారు, పోలీస్ సార్ వాళ్ళు ఆపారు. ఆపి ముఖం కడుక్కుని అయితే అన్నారు ఆ సార్ వాళ్ళే. ఇట్లాంటి పోలీస్ నేను నిజం చెప్పింది అబద్ధం చెప్పింది మీరే చెప్పండి. మళ్ళా పొద్దున ఆరు గంటల వరకు వెళ్ళిపోతారు పనులకు. మన హైదరాబాద్లో పదైనా లేవరు, అట్లుంటుంది మన హైదరాబాద్ తీరు.
ఆ ఎంత నాకు క్లీన్ చేయాలి, చేయట్లేదు.
మొత్తానికైతే అన్నం తినేసి అయితే బండి దగ్గరికి అయితే పోతున్నా. టైం వచ్చేసి పది ఇరవై అవుతుంది. ఆల్రెడీ బండి వానలో కొట్టుకుంటూ కొట్టుకుంటూ వచ్చిన, ఎందుకులే రిస్క్ అని చెప్పి మెల్లగా ఆపేసిన బండి. రిస్క్ ఎందుకు తీసుకోవాలా? చిమ్మసి ఇక్కడ ఒక్క బండి వస్తలేదు. బండి ఏమో ఆడుంది, అటు సైడ్ ఎన్నో ఉంది బండి. బండి వస్తుంది, ఉరుముతుంది. ఈ వానతోనే భయం అవుతుంది నాకు. ఉండుండి రిప్ప రిప్ప పడుతుంది వాన. కస్టమర్ ఏమో ఒకటే అర్జెంట్ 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 అని ఫోన్లు కొడుతుండు. మామూలుగా కొద్దిసేపు పడుకుందాం అనుకున్నా, అర్జెంట్ అంటుండు కదా, దగ్గర దగ్గర ఆడికి వెనక అయితే పడుకుందాం అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినా. ఆయనకు ఎంత అర్జెంట్ ఉందో మరి. అది కాక నిన్న లోడైనా బండి కదా, అట్లా అని చెప్పేసి తొందరగా వెళ్ళిపోతున్నా. మొత్తానికైతే బయలుదేరిపోతున్నా. బండ్లు ఏమైనా వస్తున్నాయా? బండ్లు అయితే ఏమి వస్తలేవు. బండ్లు అసలు మిర్రర్లో చూసిన ఆల్రెడీ. సత్తుపల్లి ఎంట్రన్స్ ఇది. ఇది దాటినామంటే అశ్వారావుపేట బార్డర్ డైరెక్ట్, ఆ నుంచి దేవరపల్లి, రాజమండ్రి. ఎంత లేదన్నా కానీ ఇంకొక రెండు గంటల జర్నీ అవుతుంది మనకు రాజమండ్రికి. హైలైట్ ఏంటంటే సత్తు సత్తుపల్లి దాకా వాళ్ళ వల్లేదు రా నాయన, ఈ నుంచి ఉండదేమో అనుకుంటున్నా. సత్తుపల్లి ఇట్లా దాటినా, ఇట్లా దాటంగానే మెరుస్తుంది కదా, పడుతుందో పడదని డౌట్ ఉండే. కథం మెల్లగా మళ్ళా స్టార్ట్ అయింది. ఏ టైంకి అయితే వెళ్ళినో అర్థమవుతలేదు కానీ ఈ వానతో టాస్క్ అయిపోయింది నాకు. చూపిస్తా కానీ మెల్లగా చినుకులు పడుతున్నాయి.
చినుకులు మెల్లగా పడుతున్నాయి చినుకులు. మళ్ళా ఇంకా నూట ఇరవై కిలోమీటర్ సింగిల్ రోడే కొట్టాలా అంటే ఒక ఇరవై కిలోమీటర్ తీసినా కానీ వందో కిలోమీటర్ ఇంచుమించు వందో కిలోమీటర్ ఇదే రూట్లో పోవాలా. ఇంతే రోడ్ అంతా. ఈ వానకు ఆపోజిట్ వాళ్ళు ఒకటే ఓటే కొట్టుడు అవుతుంది. వెనక నుంచి వచ్చి ఓటేక్ కొడుతుండ్రు, ముందరకు వచ్చినాక బ్రేక్ కొట్టుకుంటుర్రు. తెలంగాణ ఈ నుంచి ముందుకు పోతే తెలంగాణ బార్డర్, అది దాటమంటే ఆంధ్ర బార్డర్. వాన మాత్రం పుట్టు పుట్టు దాపబడుతుంది. సత్తుపల్లి నుంచి అయితే నాన్ స్టాప్ వాన. తెలంగాణ బార్డర్ దాటేసిన నెక్స్ట్ మనకు ఆంధ్ర బార్డర్. ఒకటే కొడుతుంది వాన అయితే. తెలంగాణ బార్డర్ అయిపోయింది, ఆంధ్ర బార్డర్ అయిపోయింది. రోడ్డు చూస్తే ఎగ్దమ్ ఉంది రోడ్డు మొత్తం గుంతలే. ఇట్టు దింపితే అటే అది స్ప్రింగ్ ఊగినట్టు పోతుంది ఇప్పుడు. గుంతలు వాన అబ్బో. ఇంకో గట్టి ఒక గంటన్నర కష్ట గంట గంటన్నర కష్టపడితే హైవే ఎక్కేస్తాం, సింగిల్ రోడ్ అయిపోతుంది. నెక్స్ట్ దేవరపల్లి. ముందే వాన పడుతుంది, ఒక్కొక్క బండి నోటకు చేయనికే చాలా కష్టమవుతుంది రా నాయన. అంటే ఇంత పెద్ద బండి పోతుంది ముంగట. ఇప్పుడు ఒక పది నిమిషాలు పైన అయిపోయింది. ఓవర్టేక్ చేద్దామనే లోపు ఏదో ఒకటి అడ్డం వస్తుంది. చేస్తానా చేయనా అని డౌట్ కొడుతుంది నాకు. నా మీద నాకే డౌట్ వస్తుంది నేను ఓవర్టేక్ చేయడానికి. నా అనుకున్న వాళ్ళకైతే అస్సలు అవతలేదు. పో పో నాయన, నేను ఎవరికి అవతల ఒకటే ఆరం కొడుతున్నాడు. అగో చెప్పినా కదా అవతలే దానికి. ఇట్లా చేసి దీన్ని ఓవర్టేక్ చేయాలి ఇప్పుడు నేను. ఓ కట్లు మీద కట్లు కొడుతున్నా అన్న.
ఇలా ఛాన్స్ ఉందా? కరెక్ట్ కొట్టడానికి ఎవరో ఒకరు అడ్డం వస్తారు. వస్తుంది బండి ఆల్రెడీ ఆడ నుంచి అని కొట్టేయాలి ఆ టైం వరకు. ఓ దేవుడా, ఇంత పెద్ద బండిని ఒకటే కొట్టాలా? చలో కొట్టేసిన. పదే పది పదిహేను నిమిషాలు దాని వెనక నిలబడ్డా. ఆగదు ఇది, అలా ఆగదు ఇక. ఏడు ఏడున్నర ఖమ్మంకి వస్తే ఖమ్మం నుంచి దేవర దేవరపల్లి రానికి ఒకటిన్నర అవుతుంది. కరెక్ట్ ఒకటిన్నర టైం. ఆరు గంటలు గట్టిగా అటు ఇటు ఆరు గంటల పైన కొట్టిన. వానకు ఎటు పోవాలని ఏం చేయాలని అర్థం కాలే. మొత్తానికైతే కొవ్వూరు టోల్గేట్ దగ్గరికి అయితే వచ్చేసిన. ఆల్రెడీ ఇక్కడ బండి పెడుతుంటే మధ్యలో దొరుకుతాడు చూడు, మనిషి అనుకోవాలిగా. బండి పోతూనే ఉంది, వచ్చి సైడ్లో దొరుకుతూనే ఉన్నాడు. ఎప్పుడు రా అప్పుడు జామే ఉంటుంది ఇది. మంచిగా అవతల లైన్లు ఉండే, అవతల లైన్లో ఎక్కువ జామ్ ఉందని చెప్పి ఈ లైన్కి వచ్చిన. ఈ లైన్ కూడా ఫుల్ జామ్ ఉంది. ఆర్టీఓలు ఆపుతురు అమ్మ, ఈడ వేస్తురు ఆర్టీఓలు. గోదావరి ఫ్లైఓవర్ ఎంట్రీ అయినాము. ఏముంది చూడనీకి, మొత్తం చీకటి తప్ప, మొత్తం చీకటే ఉంది. ఇంకొక వరం దగ్గరకు వచ్చిన రాగానే పోలీస్ వాళ్ళు ఆపారు, పోలీస్ సార్ వాళ్ళు ఆపారు. ఆపి ముఖం కడుక్కొని అయితే అన్నారు ఆ సార్ వాళ్ళే. ఇట్లాంటి పోలీసు వాళ్ళు ఉన్నందుకు మనం కూడా అది చేయాలా, చూపిస్తాను సార్ వాళ్ళను. ఆ సార్ వాళ్ళే బండ్లు ఆపిచ్చి ముఖాలు కడుక్కొని వెళ్ళిపోమంటున్నారు. సార్ వాళ్ళని అయితే మెచ్చుకోవాలి, ఎందుకంటే డ్రైవర్ ఎంతో దూరం నుంచో నాన్ స్టాప్ బండి కొట్టుకుంటూ వస్తుంటాడు కాబట్టి అలా పరిస్థితి అర్థం చేసుకొని ఆ నిద్ర మోపు ఎంత వచ్చినా కానీ అట్నే వెళ్ళిపోతుంటాడు కాబట్టి డ్రైవర్ అట్లా అని చెప్పేసి సార్ వాళ్ళు ఆపి ముఖం కడిగిపించి జాగ్రత్త వెళ్ళమని మాత్రం చెప్తున్నారు. నేను మామూలుగా చూసుకుంటే ఆర్టీఓ సార్ వాళ్ళు అనుకున్నా కానీ ఆర్టీఓ సార్ వాళ్ళు కాదు, మామూలు పోలీసు వాళ్ళే. వాళ్ళు నిద్రకు ఏ ప్రమాదం జరగకుండా ముందు ముందే ముఖం కడిగిపిస్తున్నారు. ఇట్లాంటి సార్ వాళ్ళకైతే సెల్యూట్ అయితే కొట్టాలి ఒకసారి.
హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. మన సబ్స్క్రైబర్లు అందరికీ అయితే ఆల్మోస్ట్ టైం వచ్చేసి ఐదు బావు అవుతుంది. మనమైతే నాన్ స్టాప్ బండి అయితే ఎక్కడైతే ఆపలేదు, నాన్ స్టాప్ అయితే కొట్టుకుని వస్తున్నాం. ఎందుకంటే అలాగే పెట్రోల్ అయితే అర్జెంట్ ఉందంట, అందువల్ల మనది కూడా డీలే ఉంది కదా, దానివల్ల అయితే తొందరగా అయితే కొడుతున్నా బండి. తొందరగా ఎంత తొందరగా కొడదామంటే రాత్రి అంతా వాన కొట్టింది, ఇప్పుడైతే కొంచెం అయితే వాన అయితే పడతలేదు. ఆల్మోస్ట్ మనమైతే వెంపాడు టోల్ గేట్ అయితే దాటేసినాము. ఈ నుంచి మనకు లొకేషన్ వచ్చేసి ఇంకొక ఫార్టీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే ఉంది. డైరెక్ట్ అయితే అక్కడికి వెళ్ళిపోయి అక్కడ అన్లోడింగ్ అయితే చేసుకోవాలి. ఆరు గంటల వరకు అక్కడ ఉండాలన్నారు. మనకి ఇన్నే టైము ఐదు బావు అవుతుంది కాబట్టి ఇంకో నలభై ఐదు నిమిషాల టైం ఉంది. ఆ నలభై ఐదు నిమిషాలలో నలభై కిలోమీటర్లు కొట్టాలి. నాన్ స్టాప్ అయితే కొట్టుకుంటే వెళ్ళిపోదాం. పొద్దు పొద్దున ఊర్లలో కొంచెం వాతావరణం చాలా బాగుంటుంది. కావాలంటే చూపిస్తా చూడండి, ప్రశాంతమైన వాతావరణం. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది మంచిగా. ఊర్లలో పొద్దు పొద్దునే లేచి అప్పటికే పనులు పోతుంటారు. టైం ఆరే ఆరు కూడా కాలే, అప్పటికే పనులకు కూడా పోతున్నారు అందరూ. మన హైదరాబాద్లో ఉన్నారు, పదైతే కానీ ఎవరు. నేను నిజం చెప్పింది అబద్ధం చెప్పింది మీరే చెప్పండి. మళ్ళా పొద్దున ఆరు గంటల వరకు వెళ్ళిపోతారు పనులకు. మన హైదరాబాద్లో పదైనా ఎవరు, అట్లుంటుంది మన హైదరాబాద్ తీరు. మొత్తానికైతే లొకేషన్ పాయింట్కి అయితే వచ్చిన, కాకపోతే ఇక్కడ గుడి దగ్గర అయితే ఆపుకో అని అయితే చెప్పిండు. వాళ్ళు రానికైతే టైం పడుతుందంట. గుడి ఆపోజిట్లోనే అన్నాడు, మరి ఇక్కడెక్కడో ఉండాలి. ఆపోజిట్ వెళ్ళి అంటే ఇదే ఉంది. బండి ఆపుకొని ఇక్కడ ప్లేస్ లేదు, అక్కడ ప్లేస్ ఉంది కానీ మొత్తం బురద బురద ఉంది. మళ్ళీ దిగబడ్డది అనుకో కష్టం అని చెప్పేసి బండి అయితే ఇక్కడ గుడి దగ్గర అయితే పెట్టేసిన. ఇక్కడ ఇక్కడే ఆపోజిట్ అన్నాడు కానీ అది ఎక్కడో తెలియదు. వాళ్ళు రావాలంటే రానికైతే టైం పడుతున్నాను. గుడి ఆపోజిట్ గల్లీ అంటే ఇదే. వాళ్ళు వచ్చేంత వరకు అయితే వెయిట్ చేద్దాం. నాకేమో నిద్ర వస్తుంది, నాన్ స్టాప్ కొట్టుకుంటూ వచ్చిన. వాళ్ళు ఎప్పుడు వస్తారో చెప్పలేదు కానీ వస్తారేమో అనుకున్నా, ఇంకా రాలేదు. వాళ్ళు వచ్చినాకైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చాయ్ అయినా దొరుకుతుందేమో అని చెప్పి అదంతా తిరిగి తిరిగి వచ్చిన, చాయ్ తాగుదాం కదా అని. ఒకటి ఓపెన్ లేదు. ఇది షాప్ అంట, షాప్ కూడా బందే ఉంది. వీళ్ళ దగ్గర దొరుకుతాయని చెప్పిండు ఆయన, ఓపెన్ చేయాలగా. బండి ఏమో ఆడుంది, లెఫ్ట్ సైడ్లో మనమేమో ఇక్కడ తిరుగుతున్నాం, అద్దాలు కూడా ఎక్కేయలే, వాళ్ళు లేరు కూడా పబ్లిక్ అని చెప్పేసి అట్లా పెట్టేసి మెల్లగా అటు పోయినా. మన దొరుకుతుందేమో ఛాయ్ ఏమన్నా, ఏది లేదు. మళ్ళీ రిటర్న్ మెల్లగా బండి దగ్గరికి అయితే పోతున్నా. వాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు ఖాళీ చేస్తారో. వచ్చి కూడా దగ్గర దగ్గర ఇరవై నిమిషాలు అవుతుంది. వాళ్ళు వస్తే బాగుంటుంది తొందరగా. ఎట్లా కూర్చొని కూర్చొని కాళ్ళు వస్తున్నాయని చెప్పేసి కొంచెం తిరుగుదామని చెప్పి అటు ఇటు తిరుగుతున్నా. వాళ్ళు వచ్చేవరకు టైం పడుతుంది కదా, అంతవరకు చిన్న స్లీప్ అయితే వేస్తా. వాళ్ళకి ఎన్ని కావాలని అయితే దింపుకున్నారు, మిగతా వాళ్ళు వేరే వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ చేసుకుంటారంట. దాని గురించి అయితే వెహికల్ పిలిపించుకుంటా అని చెప్పారు. ఆ వెహికల్ అప్పుడే ఫోన్ చేస్తే వస్తున్నా అని చెప్పింది, జస్ట్ ఇప్పుడే వచ్చింది. అన్ని లోపల ఉన్న మిగతా మెటీరియల్ మొత్తం ఈ బండ్లకు షిఫ్ట్ చేయాలంట. ఈ బండ్లకు షిఫ్ట్ చేసుకుంటారంట వాళ్ళు. షిఫ్ట్ చేసుకున్న తర్వాత మనకైతే అన్లోడ్ అయిపోతే ఎల్ఆర్ కాపీ తీసుకొని సిగ్నేచర్ స్టాంప్ అనేది తీసుకొని అయితే ట్రాన్స్పోర్ట్ అయినాకైతే రిటర్న్ ఇచ్చేసేయాలి.
ఆ ఎంత నాకు క్లీన్ చేయాలి, చేయట్లేదు.
మనకైతే ఫస్ట్ పాయింట్ అయితే అన్లోడ్ అయితే అయిపోయింది. ఇంటి సెకండ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. కాకపోతే ఇప్పుడు నో ఎంట్రీ టైం అంట, రాత్రి పది గంటలకు ఓపెన్ అవుతుంది. రాత్రి కాకుండేసి రా పొద్దున ఆరు ఐదు గంటల వరకు వచ్చినా కాల్ చేస్తా అన్నాడు. అది సిటీ లోపల ఉందంట. అప్పుడు దాకైతే వెయిట్ చేయాలా. ఎట్లాగూ పోయి టిఫిన్ అన్నా చేసేసి కొద్దిసేపు అయితే పడుకుంటా. నాదైతే ఎంత లేదన్నా కానీ బైపాస్ దగ్గరికి అయితే పోవాలా. బైపాస్ దగ్గర పోయేసి అక్కడే తినేసి కొద్దిసేపు అక్కడ రెస్ట్ తీసుకుంటాను.